జగదేక వీరుడు అతిలోక సుందరి అది మొదలుపెట్టినప్పుడే మేము అదే అనిపించింది, ఈ సినిమాలుకి భిన్నంగా ఏదో ఒకటి తీయాలి, బాస్ కాల్ చేస్తే తీయాలి అని అనుకుని జగదేక వీరుడు అతిలోక సుందరి కథ రెడీ చేస్తే ఆయన బాగా ఇంప్రెస్ అయ్యి ఆ తర్వాత ఆయన కూడా 1.5 month 2 months ఈ కథ మీద కూర్చున్నారు. దాదాపు ఆ కథ మీద 27 మంది రైటర్స్ వర్క్ చేశారు.
27 మంది.
27 మంది. పరుచూరి బ్రదర్స్ తప్ప మిగతా వాళ్ళు అందరూ వర్క్ చేశారమ్మా. సత్యానంద్, యండమూరి వీరేంద్రనాథ్, జింజాల, తమిళియన్స్ ఎంతోమంది. అట్లాగే అది స్టిల్ రికార్డ్స్ అన్నీ కొట్టిందమ్మా.
ఎన్నో సెంటర్లలో 100 రోజులు, 200 రోజులు కూడా ఆడింది.
ఆడింది.
థియేటర్లో మోకాల వరకు నీళ్ళల్లో కూడా కూర్చుని చూసారంటే ఒక తుఫాను ఆంధ్రప్రదేశ్ని వణికిస్తున్నా సరే ఎంటర్టైన్మెంట్ అది ఇచ్చిందంటే వాటర్ఫుల్,
నీళ్ళు ఉన్నాయి. అవునమ్మా, అవును. ఎంత గొప్పతనం అమ్మ అది, ఎంత గొప్పతనం. అలాగే అప్పటి నుంచి మొదలయ్యి chiranjeevi గారికి నాకు ఎనలేని ఫ్రెండ్షిప్ అది. అది
వెలలేని ఫ్రెండ్షిప్ అంటాను సార్ నేనైతే.
వెళ్ళలేని ఫ్రెండ్షిప్ ఏనమ్మా అది.
నిజంగా అండి.
4 సినిమాలు చేసామమ్మా. 3 సినిమాలు అయితే అసలు అమోఘం. జగదేక వీరుడు, చూడాలనుంది, జై chiranjeevi, ఇంద్ర అమ్మ, ఇంద్ర, ఈ 3 ఆణిముత్యాలు.
చూడాలని ఉంది, ఇంద్ర, ఇంద్ర,
తర్వాత జై chiranjeevi అది కూడా బాగానే ఉందమ్మా.
ఎస్.